Nalgonda జిల్లాలో ఆ నియోజకవర్గం పేరు చెబితే రాజకీయ కక్షలు, హత్య రాజకీయాలు గుర్తొస్తాయి. ఇక వర్గపోరుకు కేరఫ్ అడ్రస్గా ఉండే ఈ నియోజకవర్గంలో ఈసారి ఏకంగా ఎమ్మెల్యేకే సమస్య వచ్చి పడిందంట. సొంత పార్టీ నేతలు, నాయకులే డౌన్ డౌన్ నినాదాలు చేస్తూ చికాకు పుట్టిస్తున్నారట. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తూ బలాన్ని నిరూపించుకునే పనిలో పడ్డారంట. అసలు రెండు వర్గాలుగా విడిపోయిన పార్టీలో సమస్యలకు కారణమేంటి? సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? Let's watch.
Nalgonda జిల్లాలో thungathurthy నియోజకవర్గం పేరు చెబితేనే రాజకీయ కక్షలు, హత్య రాజకీయాలు గుర్తొస్తాయి. ఇక వర్గపోరుకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే ఆ ప్రాంతంలో ఈసారి ఏకంగా ఎమ్మెల్యేకే వర్గపోరు ఎదురైందట. సొంత పార్టీ నేతలు, నాయకులే ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ చికాకు పుట్టిస్తున్నారట. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్న మరో వర్గం బలం నిరూపించుకునే పనిలో పోటాపోటీ ప్రోగ్రామ్స్ చేస్తున్నారట. thungathurthy నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఒకటి ఎమ్మెల్యే మందుల సామేల్ వర్గం కాగా, మరోటి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వర్గంగా thungathurthyలో గ్రూప్ వార్ తారాస్థాయిలో నడుస్తోందట. ఇటీవల అరవపల్లిలో ఓ సర్పంచిని పరామర్శించడానికి ఎమ్మెల్యే సామేల్ తన క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరగా అరవపల్లి సెంటర్లో పదుల సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలే ఎమ్మెల్యేను అడ్డుకునే ప్రయత్నం చేశారట. ఎమ్మెల్యే సామేల్కు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో అర్ధాంతరంగా తన కార్యక్రమాన్ని ముగించుకున్నారట. ఎమ్మెల్యే సామేల్ను అడ్డుకునేందుకు సొంత పార్టీ నేతలే రోడ్లపైకి వచ్చి ధర్నా చేయడం ఇప్పుడు thungathurthyలో హాట్ హాట్ గా మారింది. ఒకే పార్టీలో రెండు వర్గాలు పోటాపోటీగా తలపడటంతో రాజకీయం రసవత్తరంగా మారిందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో thungathurthy ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి మందుల సామేల్ విజయం సాధించారు. ఎన్నికల ముందు సామేల్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే thungathurthy అంటేనే మాజీ మంత్రి దామోదర్ రెడ్డి అడ్డా అన్న చర్చ పాలిటిక్స్ లో ఉంది. రెండు వేల తొమ్మిది వరకు దామోదర్ రెడ్డి thungathurthyలో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత thungathurthy ఎస్సీ స్థానంగా రిజర్వ్ కావడంతో ఆయన సూర్యాపేటకు వెళ్లారు. అయినా దామోదర్ రెడ్డికి thungathurthyలో పట్టు మాత్రం పోలేదనేది జగమెరిగిన సత్యం. అలా ఏ గ్రామం చూసినా దామోదర్ రెడ్డి వర్గమే కాంగ్రెస్ లో కనిపిస్తుంది. అయితే మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సామేల్ విజయం సాధించిన తర్వాత నుంచి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వర్గాన్ని దూరంగా పెట్టారట. ఇదే పరిణామం దామన్న వర్గం మొత్తం ఏకమయ్యేలా చేసిందట. అందుకే మొన్న ఎమ్మెల్యే సామేల్కు వ్యతిరేకంగా దామోదర్ వర్గం నినాదాలు చేశారట. ఒరిజినల్ కాంగ్రెస్ జిందాబాద్, దామోదర్ రెడ్డి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేయటం చర్చకు దారితీసిందట. సీఎం రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ అరవపల్లి సెంటర్లో భారీగా కార్యకర్తలు నినాదాలు చేయటం thungathurthy కాంగ్రెస్ లో అగ్గిరాజేసిందని జోరుగానే చర్చ జరుగుతోందట.
గత పది పదిహేను రోజులుగా thungathurthy లో ఎమ్మెల్యే మందుల సామేల్ వర్సెస్ మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వర్గం అన్నట్టు రాజకీయం నడుస్తోందట. మాజీ మంత్రి దామోదర్ రెడ్డి suryapet కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూనే తన వెన్నంటి నడిచిన కార్యకర్తల కోసం అంటూ thungathurthy లో పలు మండలాల్లో ఎమ్మెల్యే సామేలుకు సంబంధం లేకుండానే పరామర్శలు, ప్రైవేటు కార్యక్రమాలు చేయడం ఎమ్మెల్యే సామేలు వర్గానికి ఆగ్రహం తెప్పించేలా ఉన్నాయట. ఇక దామోదర్ రెడ్డి వర్గం ఓ అడుగు ముందుకేసి ఎమ్మెల్యే సామేల్ సొంత మండలం అడ్డగూడూరులో కూడా పరామర్శలకు దామోదర్ రెడ్డిని భారీ కాన్వాయ్తో తీసుకురావడం ఎమ్మెల్యే సామేలు వర్గానికి మింగుడు పడకుండా చేసిందట. thungathurthy లో ఎమ్మెల్యేగా గెలిచిన సామేలుకు ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీలో మరో వర్గం వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయడం మింగుడు పడటం లేదట. ఏ నియోజకవర్గంలో అయినా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ప్రత్యర్థి పార్టీ చేస్తుంది. కానీ thungathurthy లో మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. దీనికి తోడు ఒరిజినల్ కాంగ్రెస్ క్యాడర్ అంటూ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం, వారిని అడ్డుకోవడంతో thungathurthy పాలిటిక్స్ ఎటుపోతున్నాయో అర్థం కాని పరిస్థితి కనిపిస్తోందట. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు లాంటి నేతలైనా పట్టించుకుని thungathurthy లో పార్టీ వర్గపోరు చేయి దాటకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్లో బ్యాలెన్సింగ్ గా ఉండే క్యాడర్ కోరుకుంటోంది. అంతేకాదు, ఎమ్మెల్యేగా గెలిచి ఆరు నెలలు కూడా కాకముందే కాంగ్రెస్లోనే నిరసన ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే సమస్యపై సీఎం రేవంత్ సార్ నజరు వేయాలన్న చర్చ జరుగుతోంది.